నమస్కారం. Advaitam యూట్యూబ్ ఛానల్కి మీ అందరికీ స్వాగతం. నేను మీ డాక్టర్ వేణుమాధవ్ శర్మ. మన Advaitam ఛానల్లో Dharmasandehalu అనే ఒక సిరీస్ ప్రారంభించడం ప్రారంభించామనే విషయం మీకు తెలుసు. అయితే ఈ యొక్క సిరీస్లో భాగంగా వివిధ Dharmasandehalu, ఆచార వ్యవహారాలు, అదేవిధంగా మూఢ విశ్వాసాల గురించి మనం చర్చిస్తూ ఉన్నాము. ఈ యొక్క ధర్మ సందేహాల్లో భాగంగా కొంతమంది కొన్ని ప్రశ్నలు వెలిబుచ్చడం జరిగింది. అయితే అమావాస్య, అష్టమి, నవమి, చతుర్దశి లాంటి తిథుల్లో శుభకార్యాలు ఉండవు. మరి ఈ తిథుల్లో, ఇప్పుడు నేను చెప్పినటువంటి తిథుల్లో పండుగలు ఎలా వస్తాయండి? అంటే దేవుళ్ళకు మంచిదైంది మనకు మంచిది ఎందుకు కాదు అని చెప్పేసి చాలామంది కామెంట్స్ పెట్టారు. తర్వాత నాకు పర్సనల్గా మెయిల్స్ పెట్టారు, మెసేజ్లు పంపుతున్నారు. ఈ తిథుల గురించి చెప్పండి గురుగారు అని చెప్పి చెప్పారు. అయితే ఇది మంచి ప్రశ్న. అది నేను దానికి ఇప్పుడు వివరించి చెప్పే ప్రయత్నం చేస్తూ ఆ విషయాలు తెలుసుకుందాం. అయితే సాధారణంగా అమావాస్య, అష్టమి, నవమి ఇలాంటి తిథుల్లో శుభకార్యాలకు ముహూర్తం ఉండదా? అవన్నీ కూడా రామనవమి, దుర్గాష్టమి, సంకటహర చతుర్థి చతుర్థి చతుర్దశి, దీపావళి లాంటి లోక కళ్యాణం జరిగినటువంటి పండుగ రోజులే కదా. మరి ఎందుకు ఈ రోజుల్లో శుభకార్యాలు జరగ జరుపుకోరు అనే విషయాన్ని ఇప్పుడు మనం తెలుసుకుందాం. ముహూర్త జ్యోతిష్యంలో మనకు ఈ ప్రశ్నలన్నిటి కూడా సమాధానం దొరుకుతుంది. జ్యోతిష పరంగా లేదా జ్యోతిష్య శాస్త్రము కొన్ని తిథుల్ని వాడకూడదని నిర్దేశించింది. అంటే ఉభయపక్షాలు అవి ఏమిటంటే ఉభయపక్షాల్లోని విధియ, తదియ, పంచమి, సప్తమి, దశమి, ఏకాదశి, త్రయోదశి మాత్రమే ముహూర్తాలకు యోగ్యమైనటువంటి తిథులు. ఈ చెప్పిన తిథులటువంటి కాకుండా శుక్లపక్ష పంచమి నుండి కృష్ణపక్ష దశమి వరకు మొదటి ప్రాధాన్యత ఉంటుంది. కృష్ణపక్ష త్రయోదశి నాడు త్రయోదశి అనేది ఈ మన తిథుల్లో ముహూర్తంలో వాడకం తక్కువే. ముహూర్త భాగంలో తిథి, వార, నక్షత్ర, లగ్న, యోగ, కరణము అనే ఐదు అంశాలకి అత్యంత ప్రాధాన్యత ఉంటుంది. వీటిలో లగ్నం అనేది చాలా చాలా ముఖ్యము. మనము ఏ కార్యక్రమము కోసం ముహూర్తం వెతుకుతున్నాము అనే దాన్ని బట్టి వారము, నక్షత్రము, లగ్నం అనేది మారుతూ ఉంటాయి. ఉదాహరణకి వివాహానికి వృషభ, మిథున, కర్కటక, కన్యా, తుల, ధన, ధనుర్, కుంభ, మీన లగ్నాలు ముహూర్త శాస్త్రం నిర్దేశించింది. బుధ, గురు, శుక్రవారాలు కలిసి వస్తాయి. ఇక నక్షత్రాల విషయానికి వస్తే రోహిణి, మృగశిర, మఘ, ఉత్తర, హస్త, స్వాతి, అనురాధ, మూల, ఉత్తరాషాఢ, ఉత్తరాభాద్ర, రేవతి నక్షత్రాల్లో ముహూర్తాలు మనకి ఎక్కువగా కనబడుతుంటాయి. అదే గృహప్రవేశానికైతే వృషభ లగ్నము, మిథునము, కన్యా, ధనుర్మీన లగ్నాలు మాత్రమే ఆమోదయోగ్యమైనటువంటివి. మఘా నక్షత్రము వివాహానికి పనికి వస్తుంది, కానీ గృహప్రవేశానికి ఆ రోజున లగ్న ఆ లగ్నం పెట్టద్దు. అలాగే శతభిషం నక్షత్రం ఉన్నటువంటి రోజున గృహప్రవేశం చేస్తారు, కానీ ఆ నక్షత్రం వివాహానికి పనికిరాదు. మరి శ్రీరామనవమి మంచి రోజా కాదా అని అంటే అది జగత్ప్రభు అయినటువంటి శ్రీరాముల వారు అవతరించినటువంటి రోజు. కానీ జ్యోతిష శాస్త్ర ప్రకారము ఆ నవమి తిథి ఏదైతే ఉంటుందో అది ముహూర్తానికి సంబంధించిన శుభతిథిగా పరిగణించలేదు. నరక చతుర్దశి పండుగే, కానీ చతుర్దశి ముహూర్తానికి పనికిరాదు, ఎందుకంటే బహుళ చతుర్దశి. దుర్గాష్టమి పండుగే, కానీ అష్టమి తిథి ముహూర్త భాగంలో వర్జనీయం, అంటే తీసివేయాల్సినటువంటి రోజు. సంకష్టి కూడా వినాయక వ్రతానికి ఉత్తమమైనటువంటిది, కానీ ఆ చవితిని రక్త తిథి అంటారు. కాబట్టి ఆ తిథిలో ముహూర్తాలు ఉండవు. కాబట్టి పండుగ తిథుల్లో చవితి, షష్ఠి, అష్టమి, నవమి, ద్వాదశి, చతుర్దశి లోక కళ్యాణం కోసం జరిగినప్పటికీ కూడా అవి ముహూర్త శాస్త్రానికి సంబంధించినంత వరకు అనుకూలం కానటువంటి తిథులని గుర్తుపెట్టుకోండి. కానీ కొన్ని ముహూర్త గ్రంథాలలో చవితి లాంటి తిథులు కూడా కొన్ని గడియలు వదిలేస్తే ఆ తిథుల్ని వాడుకోవచ్చు అని చెప్పేసి చెప్పడం జరిగింది. అందువల్ల ఈ తిథుల్లో కొన్ని ముహూర్తాలు అనేవి పెట్టడం జరుగుతుంది. అంటే సిద్ధాంతులు ఇలాంటి ముహూర్తాలు పెడుతూ ఉంటారు. కానీ మనకు అందరికీ వచ్చేటువంటి సందేహం ఏంటంటే, మరి ఆయా తిథుల్లో కొన్ని పంచాంగాల్లో ముహూర్తాలు పెడుతున్నట్టుగా చూపెడుతున్నారు కదా, ఇక్కడ మనము చెప్ పైన చెప్పినటువంటి తిథి, వార, నక్షత్ర, వర్జ, లగ్ లగ్నం అనే అంశాల్ని పరిగణలోకి తీసుకోవాల్సి ఉంటుంది. లగ్నముకు అత్యంత ప్రాముఖ్యత ఉంది గనక కొందరు దైవజ్ఞులు తక్కిన అంశాలైనటువంటి వారము, నక్షత్రము, తిథులకు కొంచెం రాజీపడ్డటువంటి రాజీపడ్డట్టుగా కనబడుతుంది. చవితి, షష్ఠి, అష్టమి, నవమి, ద్వాదశి తిథుల్లో, చతుర్దశి తిథుల్లో కూడా ముహూర్తాలు ఇస్తున్నారు. కానీ ఇది చర్చ చేయడానికి సరైనటువంటి స్థలం కాదు, సమయం కూడా కాదు. అంతెందుకు, మన సంప్రదాయాల్లో సూర్య భగవానుడు ప్రత్యక్ష దైవం కదా, ఆయనను సూర్యనారాయణ మూర్తిగా కొలుసుకుంటాం కదా. అయినప్పటికీ కూడా జ్యోతిషశాస్త్రంలో సూర్యుడు ఒక నైసర్గిక పాపగ్రహము లేదా క్రూర నక్షత్రముగా చెబుతారు. కాబట్టి పండుగ రోజు ఉన్నటువంటి తిథి ముహూర్తానికి సంబంధించినంత వరకు అది శుభతిథే కావాలని చెప్పేసి ఎలాంటి రూల్ లేదండి. అయితే ఇక్కడ ఒక ముహూర్తం విషయంలో ఒక చిన్న విషయాన్ని చెబుతాను. ముహూర్తాలు చాలా ఉంటాయి, కానీ మన నక్షత్రానికి మనకు దశ అంతర్దశకు సంబంధించినటువంటి సందర్భంలో అది పనికి వస్తుందా లేదా అని చెప్పేసి లెక్క కట్టాల్సి ఉంటుందని విషయాన్ని గ్రహించండి. ముహూర్తాలు చాలా ఉంటాయి, కానీ అన్ని ముహూర్తాలు మనకు పడతాయేమో అని అనుకోకండి. ఎందుకంటే ముహూర్తం అనేది ఏదా ఎలాంటి కార్యక్రమానికైనా కూడా అత్యంత కీలకమైనటువంటి ఒక అంశముగా మీరు పరిగణించాల్సి ఉంటుంది. అంతేగాని వినాయక చవితి పండుగ మనం ఏదో చేసేద్దాం, లేదా దుర్గాష్టమి జయతిథి చేసేద్దాం, అలా వెళ్ళకండి. మీ జాతకానికి కుదురుతుందా లేదా తెలుసుకోండి. తెలుసుకొని ఆయా తిథుల్లో ఆయా నక్షత్రాలు కుదిరినప్పుడు ఒక లగ్నాన్ని నిర్దేశించుకొని ఆ లగ్నానికి సంబంధించినటువంటి దానికి మాత్రమే స్టిక్ అయ్యి, అంటే ఆ లగ్నం దాటిపోకుండా, ఆ ముహూర్తం దాటిపోకుండా మీరు మీ కార్యక్రమాల్ని నిర్వర్తించుకొని ఆయా కార్యక్రమాల్లో సఫలీకృతం కావాలని చెప్పేసి కోరుకుంటున్నాము. ఎందుకనంటే చాలామంది కార్యక్రమాల్లో మొదలు పెడతారు. అంటే ఉదాహరణకు కొత్తను వ్యాపారం చేశాడు అనుకోండి, ఆ వ్యాపారము కలకాలం కొనసాగకుండా కొంతకాలం తర్వాత ఆగిపోవడానికి కారణాలు ఇట్లాంటివి అనమాట.
నక్షత్రం బాగానే ఉంటుంది, తిథి కూడా బాగానే ఉంటుంది, లగ్నము బాగానే ఉంటుంది, కానీ ఆ లగ్నానికి తను వచ్చి కూర్చోడు, లేదా ఏదో విధంగా వాళ్ళు రావాలి వీళ్ళు రావాలి అని చెప్పేసి ఆపుతుంటారు. అప్పుడు ఏమవుతుంది, ఆ యొక్క లగ్నము లేదా ముహూర్తం దాటిపోయిన తర్వాత ఈ దుష్ట లగ్నాల్లో కూర్చుంటారు వీళ్ళు, దానివల్ల నష్టం. మళ్ళీ ఇంకోటి, ఇప్పుడు ఒక దశ ప్రారంభమైంది అనుకోండి, ఉదాహరణకి బుధ మహర్దశ నడుస్తుంది పదహారేళ్ళు దగ్గర దగ్గర. ఈ పదహారేళ్ళు అతనికి అనుకూలంగా ఉంటుందా అని ప్రశ్న వేస్తే కర్కాటక లగ్నం వాడికి ఇబ్బంది అవుతుంది కదా, లేదా కర్కాటక రాశి వాడికి ఇబ్బంది అవుతుంది కదా. అది కాకుండా బుధ దశమ స్థానం చూసుకొని ఆ దశమ స్థానంలో ఉండేటువంటి బలమైనటువంటి గ్రహం ఏంటో తెలుసుకున్న తర్వాత వాడు వ్యాపారానికి వెళ్ళాలి. ఎలా పడితే అలా వ్యాపారాలు ఓపెన్ చేసుకొని లేదా షాపులు అట్లాంటివి ఓపెన్ చేసుకొని కొంతకాలం తర్వాత ఆర్థిక ఇబ్బందులకు గురై ఇబ్బంది పడుతున్నారు చాలామంది. అలా కాకండి, కొంచెం వివరంగా తెలుసుకోండి. తెలుసుకొని ఒక మంచి పండితుని, అందుబాటులో ఉండేటువంటి పండితుని కలవండి. కలిసి వాళ్ళ ద్వారా నిర్దేశించబడ్డ తర్వాతనే మీరు ముందరికి వెళ్ళండి వ్యాపారాలకి. ఎందుకంటే ఆర్థికపరమైనటువంటి పెట్టుబడులు చాలా జాగ్రత్తగా చేయాల్సి ఉంటుంది. మనము తొందరపడి చేయడం ద్వారా నష్టాలు ఏర్పడి తర్వాత అన్ని రకాలుగా ఇబ్బందులు పడి కుటుంబాల్ని ఇబ్బందులు పాలు చేయకండి. ఇది నా సూచన. కాబట్టి ఒకసారి మీరు ఈ వీడియోని పది మందికి చేరవేసే ప్రయత్నం చేయండి. అదేవిధంగా Advaitam యూట్యూబ్ ఛానల్ని ఫాలో అవ్వండి. ఇంకా పది మందికి తెలియాలి ఈ ధర్మ విషయాలన్నీ కూడా. నేను మీ డాక్టర్ వేణుమాధవ్ శర్మ. నమస్కారం.